ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
కింది స్థాయి అధికారులకు అందరినీ కార్యోన్ముఖులు చేయాలని చెప్పి మా సీఎండి గారు గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు పనిచేయమని చెప్పారు. దాని ప్రకారం చేస్తున్నాం. ఇప్పటిదాకా లేవు, ముందు కూడా ఉండవు. మన స్థానికంగా ఎటువంటి కోతలు లేకుండా, స్థానికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అంతరాయాలు లేకుండా, ఇక్కడ ఆఫ్ చేయకోకుండా, బ్రేక్ డౌన్లు కాకోకుండా, లైన్ క్లియర్ లేకోకుండా ఒకవేళ బ్రేక్ డౌన్ అయినా కూడా దాన్ని త్వరితగతంగా చర్యలు చేపట్టేసి విద్యుత్తును పునరుద్ధరించడానికి చర్యలు తీసుకోవాలి. అందరిలో సమన్వయం ఉండాలి అని చెప్పి అనే ఉద్దేశంతోనే అందరినీ పిలిచి చెప్పడం జరిగింది. క్షేత్రస్థాయిలో పనిచేసే వివిధ సబ్స్టేషన్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, ఫీల్డ్ స్టాఫ్ కావచ్చు, ఏఈలు కావచ్చు, అందరినీ mahabubnagar ఇదే జడ్చర్ల టౌన్ సబ్ డివిజను, అదే ఆపరేషన్ సబ్ డివిజన్లో ఉండే 6 మండలాలు వాళ్ళకి చెప్పడం జరిగింది. అందరికీ మహబూబ్నగర్లో మొన్న చెప్పాము, నిన్న మీటింగ్ చెప్పాము, అందరికీ చెప్పాము. ఇది గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, మా మేనేజ్మెంట్ ఆదేశాల మేరకు అందరికీ డౌన్ the level అందరికీ కమ్యూనికేట్ చేసి మా ఉద్దేశాలు, సంస్థ ఉద్దేశాలు, గవర్నమెంట్ ఉద్దేశాలు తెలియజేయడం అంతే. Okay, thank you. ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ కన్జంప్షన్ పెరిగినా కూడా, విద్యుత్ వినియోగం పెరిగినా కూడా దాన్ని సమర్థవంతంగా మాకు సరఫరా అవుతోంది, సమర్థవంతంగా సప్లై చేయగలుగుతున్నాం. యావరేజ్ సప్లై అవర్స్ అగ్రికల్చర్కు సరాసరి అంటే యావరేజ్గా ఇచ్చే సప్లై అవర్స్ ఎటువంటి పరిస్థితుల్లో లాస్ట్ ఇయర్ కంటే కూడా ఏం తగ్గలేదు, అంతకంటే మెరుగ్గానే ఉంది ఇప్పుడు ఇంకా. అది చెప్పడానికి మేము చెప్పాం. ప్రజాపాలన సంబంధించి రేషన్ కార్డు ఉన్నవాళ్ళు, స్థానికంగా రేషన్ కార్డు ఉన్నవాళ్ళు వాళ్ళ ఆధార్ నంబరు, మొబైల్ నంబర్ను మా సర్వీస్ నంబర్కు అనుసంధానించమని చెప్పేసి, అనుసంధానం చేయమని చెప్పేసి కార్యక్రమం జరిగింది గత 20 రోజులుగా. దాంట్లో భాగంగా మా సిబ్బంది అంతా తిరిగారు. మా స్పాట్ బిల్లింగ్లో బిల్లింగ్ చేసే పీపుల్ కానీ, క్షేత్రస్థాయి సిబ్బంది కానీ, మా ఆఫీసుల్లో కూడా కౌంటర్లు మా ఈఆర్ఓలో కానీ ఓపెన్ చేసి పెట్టారు. ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే, రేషన్ కార్డు ఉండి స్థానికంగా సర్వీస్ నంబరు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు వచ్చి ఇప్పటికీ కూడా నేను నమోదు చేసుకుంటే ఒక్క నిమిషంలో వాళ్ళ పని అయిపోతుంది. ఇది మేము విద్యుత్ వినియోగదారు ఎవరైతే 200 యూనిట్ల లోపల ఉండి లాస్ట్ ఇయర్ యావరేజ్గా ఉండే వాళ్ళు వచ్చి చేసుకుంటే ఫస్ట్ వాళ్ళది అనుసంధానం అయిపోతుంది. నెక్స్ట్ కార్యక్రమము తొందరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు అది లాంచ్ చేయబోతారు, బహుశా ఈ వారం లోపలనే 27. దాని తర్వాత కూడా మళ్ళీ అవకాశం ఇస్తారు. కాకపోతే లాంచింగ్ రోజుకి కూడా మీరు ఇప్పటికీ కూడా ఇప్పుడు కూడా ఆఫీస్లో ఉంటారు, రేపు కూడా వీలైతే ఉంటారేమో, మరి మండే కూడా మీకు చేసుకోవచ్చు. ఓకే. లేదు మా వాళ్ళు చెప్పారు, ఆటో పెట్టి మైకులు పెట్టి చెప్పారు కదా, చెప్పారు మా వాళ్ళు చెప్పారు చూడండి, అట్లేం లేదు.
ఎస్.
ఎందుకు ఏమి డౌట్స్ లేవు. రేపు మీరు డౌట్ అంటే మీరు పేపర్, ఏ పేపరు ఈనాడు కదా, రేపు పేపర్లో వేయి, డౌట్స్ క్లారిఫై అవుతాయి. ఎటువంటి డౌట్లు లేవు. రేషన్ కార్డు తీసుకురామను, ఆధార్ కార్డు తీసుకు, మొబైల్ నెంబర్ తీసుకురామని చెప్పు, అనుసంధానం చేయమని చెప్పు. మా ఏఈ ఆఫీస్లో ఉన్న ఈఆర్ ఆఫీస్లో ఉన్నారు, అన్నీ చేస్తారు. మేము మొబైల్లో మా వాళ్ళు కొంచెం మా స్టాఫే చేస్తారు, మొబైల్లో చేస్తారు కదా స్టాఫ్, మొబైల్లో చేస్తారు.
సార్, మేము పోయిన ప్రతి ఇంటికి చెప్పడం జరిగింది. ప్రతి ఇంటి దగ్గర మొబైల్ నెంబర్ తీసుకోవడం జరిగింది. తర్వాత రేషన్ కార్డు నెంబర్ తీసుకోవడం జరిగింది. ఆధార్ కార్డ్ నెంబర్ తీసుకోవడం జరిగింది. ప్రతి మీటర్ ఉన్న ప్రతి సర్వీస్ ప్రతి ఇంటికి మా స్టాఫ్ వెళ్ళేసి ఈ మూడు ఖచ్చితంగా తీసుకున్నారండి.
ఇది దీంట్లో ఎటువంటి తప్పరికం లేదు. మాకేం ఇప్పుడు గవర్నమెంట్ యొక్క కార్యక్రమం అమలు చేయడానికి మేము ఉండేది ఇక్కడ, దాంట్లో పూర్తి సహకారం అందిస్తాం. రేషన్ కార్డ్ ఇప్పుడు ప్రస్తుతానికి మార్గదర్శక అట్లా ఉన్నాయి, తర్వాత మళ్ళీ ఏమో తెలియదు, వచ్చిన తర్వాత దాని ప్రకారం మళ్ళీ ఇస్తారు.
చెప్తాను, రేషన్ కార్డు తీసుకోవాలని చెప్తాను.
ప్రస్తుతానికైతే రేషన్ కార్డు అనుసంధానం చేయమన్నారు, చేయండి. అది నేను చెప్తాను కదా, దాని తర్వాత నెక్స్ట్ కార్యక్రమంలో మళ్ళీ ఇంకేమైనా మార్పులు వస్తే చెప్పలేము. ప్రస్తుతానికైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళని లింక్ చేయండి అని చెప్పినారు. రేషన్ కార్డు వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తీసుకొస్తే మా సర్వీస్ నెంబర్కు లింక్ చేసేయండి, అనుసంధానం చేసేయండి. Okay, thank you.